Sorry ass DJ.
Chittoor జిల్లా పూతలపట్టు పరిసర ప్రాంతాల్లో ఉన్న పేటమిట్టలో అమర్ రాజా కంపెనీ వారు ఆధ్వర్యంలో నడుస్తున్న జూనియర్ కళాశాలలో అడ్మిషన్ల కొరకు వారు నిర్వహించిన ఈరోజు టెస్టులో పాల్గొనేందుకు, పరీక్షలో పాల్గొనేందుకు విద్యార్థులు జిల్లాతో పాటు ఇతర ప్రాంతాల నుండి కూడా తరలి వచ్చారు. ఈ ఏడాది 10వ తరగతి పరీక్ష రాసి రాబోయే 25-26వ సంవత్సరానికి గాను ఇంటర్ అడ్మిషన్ల కొరకు అమర్ రాజా కంపెనీ వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న పరీక్షలకు విద్యార్థులు తరలివచ్చి ఉదయం 9:45కు ప్రారంభమైన ఈ పరీక్షలకు హాజరవుతున్న దృశ్యాలు ఇప్పుడు మనం చూస్తున్నాం. ఇదే మంగళం కాలేజ్. తలపలపల్లి నుండి దాదాపు 2 కిలోమీటర్లు లోనికి వచ్చిన తర్వాత పేటమిట్టలో అమర్ రాజా కంపెనీ వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ మంగళం విద్యాలయంలో ఇప్పుడు ఎంట్రన్స్ ఎగ్జామ్ నిర్వహిస్తున్నారు. 10వ తరగతి పూర్తి చేసుకున్న విద్యార్థులకు రాబోయే 25-26 సంవత్సరానికి గాను ఇంటర్లో ఎంట్రన్స్ కొరకు ఎగ్జామ్ నిర్వహిస్తున్న దృశ్యాలు మనం ఇప్పుడు చూస్తున్నాం. అన్ని సౌకర్యాలతో పాటు విద్యార్థులకు విద్యా బోధనలో ఉత్తమ ఫలితాలు ఇవ్వడమే కాక అద్భుతమైన తరగతి గదులు, విద్యా బోధన ఉండడంతో ఇక్కడ ఇంటర్మీడియట్ ఎంట్రన్స్ కొరకు చిత్తూరు జిల్లానే కాక ఇతర ప్రాంతాల నుండి కూడా విద్యార్థులు తరలి వచ్చి ఈరోజు ఎగ్జామ్స్కి అటెండ్ అయ్యారు. ఆ దృశ్యాలని మనం ఇప్పుడు చూస్తున్నాం. 9:45 నుండి 11:45 వరకు నిర్వహించే ఈ ఎగ్జామ్ కొరకు విద్యార్థులు అధిక సంఖ్యలో హాజరయ్యారు. అందులో ఉత్తీర్ణత సాధించిన విద్యార్థులకు మాత్రమే ఇక్కడ అడ్మిషన్ దొరుకుతుందని నిర్వాహకులు పేర్కొన్నారు. ఆ దృశ్యాలను ఇప్పుడు మనం చూస్తున్నాం. విద్యార్థులు లోపల ఎగ్జామ్ రాస్తూ ఉంటే వారి బంధువులు, తల్లిదండ్రులు చెట్ల నీడన వారి రాక కోసం ఉత్కంఠతో ఎదురు చూస్తున్న దృశ్యాలు మనం ఇప్పుడు చూస్తున్నాం. ఉత్తమ కళాఖండంగా ఉన్న ఈ ప్రాంతం పచ్చదనమే కాకుండా కనులకు కనువిందుగా అమర్ రాజా కంపెనీస్ వారు మేన చేస్తున్న దృశ్యాలు ఇప్పుడు మనం చూస్తున్నాము. అద్భుతమైన మధ్యతరగతి కుటుంబాలకి ఈ కాలేజ్ అనువుగా ఉంటుందని తల్లిదండ్రులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.